అందరికీ నమస్కారం అండి. ఈరోజు swami vivekaananda jayanthi సందర్భంగా swami vivekaananda గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. సంపన్నంగా విరాజిల్లుతున్న మన దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ చీకట్లో బ్రతుకుతున్న కాలం అది. అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడండి. అంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిపోయిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్త రూపం అయిన శ్రీ swami vivekaananda కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలిచారు. యువతకి రోల్ మోడల్గా నిలిచారు. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకులు, దేశభక్తులు, మాటలతో మంత్రముగ్ధులను చేయగలిగే శక్తి, గొప్ప శక్తి, గొప్ప వ్యక్తి మన swami vivekanandaకే దక్కిందండి. బ్రతికింది కేవలం 39 సంవత్సరాలే, కానీ మరొక 1000 సంవత్సరాలు గడిచినా కూడా చెరిగిపోని ముద్ర వేశారు. అలాంటి మహనీయుడి గురించి ఒకసారి తలుచుకుందామండి. భారతదేశ జాగృతికి విశిష్ట కృషి చేసి యోగి vivekaananda తన ఉపన్యాసాల ద్వారా భారత యోగ వేదాంత శాస్త్రాలను ఖండాంతరాలు దాటించిన వ్యక్తి ఈయన. swami vivekaananda 1863వ సంవత్సరం జనవరి 12వ తేదీన మకర సంక్రాంతి రోజున ఒక బెంగాలీ కుటుంబంలో కలకత్తాలో జన్మించారండి. ఆయన తండ్రి గారు న్యాయవాదిగా పనిచేశారు. swami vivekaananda చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్తా. swami vivekaananda తన 8వ ఏట నరేంద్ర ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరారండి. చిన్న వయసులోనే ఎన్నో పాశ్చాత్య తత్వశాస్త్ర గ్రంథాలు, నవలలు, చరిత్రలు, అన్ని మతాల గ్రంథాలు ఇలా ఎన్నో ఎన్నో చదివేశారు. అసలు ఇంత చిన్న వయసులో అది ఎలా సాధ్యమైంది అని అడుగుగా swami vivekaananda ఇలా అన్నారు: నేను ఒక పేరా మొత్తం చదవను, పేరాలో మొదటి మరియు చివరి లైన్లు చదివితే చాలు, నాకు మొత్తం అర్థమైపోతుంది అని అనేవారంట. ఇప్పుడు కూడా భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటే ఎలాగైనా ఆయన్ని ఖచ్చితంగా చూడాలి అని నిర్ణయించుకున్నాడు. ఎవరైనా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు కనిపిస్తే మీరు భగవంతుని చూసారా అని అడిగేవాడంట. దేవుణ్ణి చూశామని సమాధానం ఇచ్చిన వారు ఎవరూ లేరంట. ఒకరోజు ప్రిన్సిపల్ అయినటువంటి విలియం హెస్టే పాఠం చెప్తూ పారవస్యం అనే పదాన్ని వివరించాలనుకుంటాడు, కానీ ఆయనకు సాధ్యం కాదు. అప్పుడు ఆ పదానికి అర్థం తెలియజేయాలంటూ రామకృష్ణ ఆ పదానికి అర్థం తెలియజేయాలంటూ vivekaananda కోరగా, ఆ పదానికి నీకు అర్థం తెలియాలంటే దక్షిణేశ్వర్లో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయనను కలవమని చెప్తారు. అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వర్కి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ రామకృష్ణ పరమహంసను చూసి, మీరు దేవుణ్ణి కల్లారా చూసారా అని అడుగుతాడు. అప్పుడు పరమహంస, అవును చూశాను, నేను ఎలా చూస్తున్నానో, నీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే భగవంతుని కూడా చూశానని, భగవంతునితో మాట్లాడాను అని అన్నారు. మొట్టమొదటిసారి ఒక వ్యక్తి దేవుడిని చూశాను అని చెప్పేసరికి నరేంద్రుడు ఆశ్చర్యపోయాడు. మన దేశంలో యువత మనసులో స్ఫూర్తి నింపిన వారిలో vivekaananda అంతటి వారు మరొకరు లేరు. అందుకే మన దేశంలో ఆయన పుట్టినరోజు జనవరి 12న నేషనల్ యూత్ డేగా జరుపుకుంటారు. ఆయన తన ప్రసంగాలతో, సూక్తులతో, పుస్తకాలతో యువతరాన్ని ఉత్తేజపరిచి దేశ నిర్దేశం చేశారు. 1902లో జూలై 4వ తేదీన వెస్ట్ బెంగాల్లోని బేలూరు మఠంలోని నిశ్శబ్ద గదిలో swami vivekaananda తుది శ్వాస విడిచారండి. vivekaanandaకు సంబంధించిన పుస్తకాలు, సూక్తులు చదివినప్పుడు ఆ సందేశాలు సూటిగా మన హృదయాన్ని తాకుతాయండి. మనసులో ఒక తెలియని ధైర్యం, ఆలోచన, మార్పు కలుగుతుంది. జీవితానికి అసలైన అర్థం తెలుసులో ఉన్న మన భారత జాతిని మేల్కొల్పిన ఆ మహనీయుడు, యుగపురుషుడు ఎప్పటికీ మన గుండెల్లో నిలిచిపోవాలని కోరుకుందామండి.